అఖండ టూలో సింగర్ మంగ్లీ అదరకొట్టబోతుందన్నమాట. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆయన సినిమాలంటే అందరిలో కూడా ఎక్కడ లేని ఉత్సాహం వస్తుందని చెప్పాలి. నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ అంటేనే ఫ్యాన్స్లో పీక్ లెవెల్ క్రేజ్ ఉంటుంది. ఇక ఈ పవర్ఫుల్ కాంబోలో వస్తున్న పాన్ ఇండియా సీక్వెల్ అఖండ టూపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ చివరి దశకు చేరుకుంది. అయితే వీలైనంత త్వరగా ఈ సినిమా షూటింగ్ పూర్తి చేయాలని మూవీ టీం గట్టిగా శ్రమిస్తోంది. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఒకటి సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. బాలకృష్ణ బోయపాటి చిత్రాల్లో ఆయుధాలకు ఉండే స్పెషాలిటీ తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాల్లో యాక్షన్ సీన్స్లో కనిపించే ఆయుధాల డిజైన్ ప్రత్యేకంగా ఆకర్షణిస్తాయి. అయితే మరి అసలు విషయం ఏంటంటే ఈ మూవీలో సింగర్ మంగ్లీ అదిరిపోయే ఊర మా సాంగ్ పాడబోతుందట. ఇప్పటికే ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. ఇక సింగర్ మంగ్లీ యొక్క వాయిస్ వింటేనే ప్రతి ఒక్కరిలో ఎలాంటి గూస్ బంప్స్ వస్తాయో మనందరికీ తెలిసిందే. ఫోక్ అలాగే సినిమా పాటలు ప్రతి ఒక్కటి కూడా ఆమె పాడి అందరికీ కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. అలాంటి మంగ్లీ అంత అద్భుతమైన గాత్రంతో ఇప్పుడు ఏకంగా అఖండ టూ మూవీలో బాలయ్య గారు తీస్తున్నటువంటి ఈ సినిమాలో ఇలాంటి ఊర మాస్ ఛాన్స్ కొట్టేసేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే అఖండ టూలో సింగర్ మంగ్లీ ఆమె పాటతో అదరకొట్టబోతుందన్నమాట.